వింజమూరులో మహిళామణుల భారీ ర్యాలీ. కూటమి పాలనపై సిఐటియు నిరసన. కాకాణిపై ఇప్పటికీ ఎనిమిది కేసులు నమోదు. మట్టి అక్రమ రవాణా చర్యలు కరువైన వైనం.
సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించమని చెప్పిన ఎంఆర్ఓ పట్టించుకొని విఆర్ఓ, అనుమతులు లేవు అన్న తహసీల్దార్, తహసీల్దార్ చెప్పినా పట్టించుకొని విఆర్ఓ. వందల ట్రాక్టర్లతో వేల ట్రిప్పులు అక్రమంగా మట్టి తరలింపు. ఇది ఎక్కడా అనుకుంటున్నారా? మీరే చూడండి.
ఆరుగాలం కష్టపడి వ్యవసాయం చేస్తున్న రైతులు సైతం తమ సొంత పొలాల్లో నుంచి ఒక తట్టడు మట్టి తీసుకోవాలన్న సవా లక్ష పర్మిషన్లు అధికారులు అడుగుతారు. కానీ ప్రభుత్వ స్థలాలలో దిబ్బలను సైతం కొల్లగొడుతున్నారు. వందలాది ట్రాక్టర్లను పెట్టి రాత్రి పగలు తేడా లేకుండా లేఅవుట్లకు పొలాలలో చదును పేరుతో సహజ వనరులను కొల్లగొట్టి లక్షల రూపాయలు అక్రమంగా సొమ్ము చేసుకుంటున్నారు. దీనికి ఉదాహరణగా రేబాల పంచాయతీలోని దామరమడుగు సబ్స్టేషన్ పక్కనే ఉన్న లేఅవుట్కి ఆనుకుని ఉన్న పొలాలలో పొలం చదును పేరుతో గత వారం రోజుల నుంచి అధికారుల కళ్ళు కప్పి ఎలాంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా సమీపంలోని దిబ్బలో నుంచి మట్టి కుప్పలను తిప్పలుగా తోలుతున్నారు. దీనిపై స్థానిక తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లను వివరణ కోరగా ఎలాంటి అనుమతులు నేను ఇవ్వలేదు అన్నారు. అయితే ఎంఆర్ఓ మాట్లాడుతూ ఘటనా స్థలానికి స్థానిక వీఆర్ఓను పంపి చర్యలు తీసుకుంటామని అన్నారు. కానీ సంబంధిత వీఆర్ఓ మాత్రం పత్తా లేకుండా అసలు సంఘటనా స్థలానికే రాకుండా పరిశీలించకపోవడం గమనార్హం. అయితే ఈ ట్రాక్టర్ల రవాణాకు అటు ముంబై జాతీయ రహదారితో పాటు పొలాలకు వెళ్లే బాటలు సైతం దుమ్ము ధూళితో నిండి ప్రయాణికులను, వాహన చోదకులను నానా ఇబ్బందులకు గురిచేస్తున్నారు. మితిమీరిన వేగంతో మట్టి ట్రాక్టర్లపై పరదాలు సైతం కప్పకుండా రవాణా చేస్తున్నారు. ముంబై జాతీయ రహదారిపై నిత్యం ఏదో ఒక ప్రమాదం చోటు చేసుకుంటుంది. ఈ వాహనాల వేగానికి వాహన చోదకులు, పాదాచార్యులు బెంబేలెత్తిపోతున్నారు. వీటిపై జిల్లా ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు, వాహన చోదకులు కోరుతున్నారు.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై మరో కేసుకు రంగం సిద్ధమైంది. ఎన్నికల సందర్భంగా పొదలకూరు మండలం సూరాయపాలెంలో దొరికిన లిక్కర్పై కాకాని గోవర్ధన్ రెడ్డి కారకుడని, ఈ లిక్కర్ కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన లిక్కర్ అని చెప్పేందుకు మరో కేసు తెరపైకి తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఆ గ్రామ మాజీ సర్పంచి బత్సల సురేష్ కుమార్ రెడ్డి పేరును ఈ కేసులో ఇంక్లూడ్ చేసి బత్సల సురేష్ కుమార్ రెడ్డి కన్ఫెషన్ స్టేట్మెంట్ ద్వారా బత్సల సురేష్ కుమార్ రెడ్డి వైసీపీ కాబట్టి కాకానిపై కూడా కేసును తీసుకువచ్చేందుకు ఇప్పటికే ఒక పథకం రూపొందించినట్టు తెలుస్తుంది. దాదాపుగా ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఎనిమిది కేసులు నమోదయ్యాయి. పలు రకాలైన కేసులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో గతంలో వల్లభనేని వంశీని పలు కేసుల్లో ఎలా ప్రభుత్వం లేదా పోలీసులు ఎలా ఇరికించారో అదే టైపులో కాకాని గోవర్ధన్ రెడ్డికి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్నికల సందర్భంగా నమోదైన కేసులు, ఈ మద్యం ఎవరిది అన్న విషయం ఇప్పటి వరకు తెలియదు. అయితే తాజాగా ఈ కేసును తిరగదోడే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తిరగదోడే ప్రయత్నంలో భాగంగా ముందుగా బచ్చల సురేష్ కుమార్ రెడ్డిని రంగంలోకి దించి బచ్చల సురేష్ కుమార్ రెడ్డిపై కేసు నమోదు చేసి బచ్చల సురేష్ కుమార్ రెడ్డి ద్వారా కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ ద్వారా కాకాన్ని ఈ కేసులో నిందితుడిగా చేర్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విధంగా రకరకాలైన ఆలోచనలతో ముందుకు వెళ్తుంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే అనేక మంది వైసీపీ నాయకులు సర్వేపల్లి నియోజకవర్గంలో యూజీలోకి వెళ్ళారు, పోలీసుకు దూరంగా వెళ్ళిపోయారు. వీరెవరి ఫోన్లు ఆన్సర్ చేయడం లేదు. వైసీపీ నాయకులు ఎవరు అందుబాటులో లేరు. అయినా పోలీసులు అటు ఎక్సైజ్ శాఖ సంయుక్తంగా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. పోలీసులు ఎక్సైజ్ శాఖ కలిసి ఈ కేసులో ఎలా కాకాన్ని ఇరికించాలనే ప్రయత్నంలో ఉన్నట్టు సమాచారం. ఈ మేరకు పోలీసులు ఈ కేసు విషయంలో నోరు విప్పడం లేదు, ఎలాంటి ధృవీకరణ చేయలేదు. విశ్వసనీయమైన సమాచారం మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా పట్టుబడ్డ మద్యంని కాకాని పై వేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది.
మహిళలపై దాడి ప్రజాస్వామ్యానికి చేటని, మహిళలపై అసభ్యకరంగా ప్రచారం చేసిన సాక్షి ఛానల్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వింజమూరు మండలం నారీమణులు నడుం బిగించి వింజమూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. మంగళవారం సాయంత్రం స్థానిక బంగ్లా సెంటర్ నుండి కొత్త బస్టాండ్ సెంటర్ వరకు సాక్షి ఛానల్కు ప్రతినిధులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ స్వచ్ఛందంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన ప్రసంగంలో దేవతల రాజధాని అమరావతి అని మాట్లాడటం జీర్ణించుకోలేని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో ఆయన సతీమణి వైఎస్ భారతిరెడ్డి, సాక్షి ప్రతినిధి కొమ్మినేని శ్రీనివాసరావు, జర్నలిస్ట్ కృష్ణంరాజు పర్యవేక్షణలో డిబేట్ ఏర్పాటు చేసి మహిళా లోకాన్ని కించపరిచే విధంగా వేశ్యల రాజధాని అమరావతి అని సంబోధించడం, దానికి కొమ్మినేని శ్రీనివాసరావు మద్దతు పలకడం వారి సైకోతనానికి పరాకాష్ట అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల మహిళా మణులు స్వచ్ఛందంగా పాల్గొని తమ డిమాండ్లను వ్యక్తపరిచారు.
మహిళలపై దాడి ప్రజాస్వామ్యానికి చేటని, మహిళలపై అసభ్యకరంగా ప్రచారం చేసిన సాక్షి ఛానల్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వింజమూరు మండలం నారీమణులు నడుం బిగించి వింజమూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. మంగళవారం సాయంత్రం స్థానిక బంగ్లా సెంటర్ నుండి కొత్త బస్టాండ్ సెంటర్ వరకు సాక్షి ఛానల్కు ప్రతినిధులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ స్వచ్ఛందంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన ప్రసంగంలో దేవతల రాజధాని అమరావతి అని మాట్లాడటం జీర్ణించుకోలేని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో ఆయన సతీమణి వైఎస్ భారతిరెడ్డి, సాక్షి ప్రతినిధి కొమ్మినేని శ్రీనివాసరావు, జర్నలిస్ట్ కృష్ణంరాజు పర్యవేక్షణలో డిబేట్ ఏర్పాటు చేసి మహిళా లోకాన్ని కించపరిచే విధంగా వేశ్యల రాజధాని అమరావతి అని సంబోధించడం, దానికి కొమ్మినేని శ్రీనివాసరావు మద్దతు పలకడం వారి సైకోతనానికి పరాకాష్ట అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల మహిళా మణులు స్వచ్ఛందంగా పాల్గొని తమ డిమాండ్లను వ్యక్తపరిచారు.
నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ వర్కర్ల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న టెంపరవరీ ఉద్యోగుల జీతాలు పెంచాలని సిఐటియు బాధ్యులు కత్తి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో అగ్రిమెంట్ అయిందని, గత ప్రభుత్వంలో అగ్రిమెంట్నే అమలు చేయాలని కోరుతున్నామని ఆయన కోరారు. ఈ సందర్భంగా కమిషనర్ కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. పలు సమస్యలు కమిషన్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమం నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట నిర్వహించారు.
ఆపేయలేదు. ఇప్పుడు మీరు చెప్తున్నది మీరు ఆల్రెడీ ఇప్పుడు వర్కింగ్లోనే ఉన్నారు అని చెప్తున్నారు.
స్కూల్లో పనిచేసేవాడు డ్రైవర్, స్వీపర్నే, వాచ్మెన్ నేను, ఇంకెవరు.
సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ అయిందని చెప్పి ఆమె ఆపేయమని ఇచ్చున్నారు కాబట్టి అది. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ విభాగంలో ఉన్నటువంటి కార్మికులకు జీతాలు పెంచాలని, మున్సిపల్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని అనేక డిమాండ్లతో ఈరోజు మున్సిపల్ కార్యాలయాల ఎదుట, అదేవిధంగా ర్యాలీలకి A P municipal workers and employees union C I T U పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ ఆందోళన కార్యక్రమాన్ని ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట నిర్వహిస్తా ఉన్నాం. ఇంజనీరింగ్ విభాగంలో అంటే మంచినీళ్లు వదిలేవాళ్ళు, స్ట్రీట్ లైట్ వేసేవాళ్ళు, ఫిట్టర్ కూలీలు, పంప్ ఆపరేటర్లు, వాల్వ్ ఆపరేటర్లు, అట్లాగే స్కూళ్లలో పనిచేసేటటువంటి వాళ్ళు, ఇలా ఉండేటటువంటి వాళ్ళందరికీ ఈరోజు పదమూడు వేల చిల్లర ఈరోజు జీతం నెలకు వస్తా ఉన్నది. వీరందరికీ కూడా గత వైసీపీ గవర్నమెంట్ టైంలో సమ్మె సందర్భంగా ఒక ఒప్పందం చేసుకున్నారు. స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ప్రకారం వీళ్ళకి జీతాలు పెంచుతామని, జీతాలు పెంచే విధంగా ఒక ఐఏఎస్ ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతో కమిటీని వేసి వాళ్ళకి జీతాలు పెంపుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ అమలు చేయలేదు. అట్లాగే అరవై సంవత్సరాలు నిండే అనేటటువంటి నెపంతో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో తొంభై మూడు మందిని ఇంటికి పంపించారు.
చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ ఇవేమీ ఇవ్వకుండా, వారసులకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా, కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా పనిలోకి ఆపేశారు. ఇది అత్యంత దారుణాతి దారుణం. ఈరోజు చట్ట ప్రకారం అమలు కావాల్సినటువంటి పండుగ సెలవుల్ని నిన్న బక్రీద్ అయితే బక్రీద్కి కూడా సెలవు ఇవ్వాలి. అనేక మస్టర్లలో గతంలో వికాస్ మర్మత్ కమిషనర్ ఉన్నప్పుడు రాతపూర్వకంగా ఆదేశాలు ఇచ్చాడు. అయినా మరలా ఇప్పుడు సెక్రటరీలు కొత్తగా మాకు ప్రత్యేకంగా బక్రీద్కి ఒక లెటరు, రంజాన్కి ఒక లెటరు, క్రిస్టమస్కి ఒక లెటరు, సంక్రాంతికి ఒక లెటరు, పండగ పండగకి కమిషనర్ ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయాలని కింద సెక్రటరీలు అడుగుతూ ఉండడం ఇది అత్యంత ఆశ్చర్యకరం. అందుకని ఈరోజు పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, కార్మికుల సమస్యలు గాలికి వదిలేసి ఈరోజు మౌలిక సదుపాయాలు అందించడంలో కానీ, కార్పొరేషన్లకి పన్నుల రాబడి రాబట్టడంలో కానీ కీలకంగా వ్యవహరిస్తున్న ఉద్యోగులు, కార్మికుల సమస్యలు పరిష్కరించకపోగా, మరోవైపు కోట్ల రూపాయలు ఖజానాని పందికొక్కుల్లాగా గండి కొడుతూ మేస్తూ ఉన్నారు. ప్రైవేట్ ట్రాక్టర్ల పేరుతో, అదనపు వర్కర్ల పేరుతో, సిల్టు పేరుతో, రకరకాలైనటువంటి ఎన్క్రోచ్మెంట్ల తొలగింపుల పేరుతో ఈరోజు కార్పొరేషన్ ఖజానాకి నెలకి ఒక నెలకి రెండు కోట్ల రూపాయలకు పైగా ఈరోజు రా చోటా రాజకీయ నాయకులు ఈ డబ్బులు డ్రా చేసేటటువంటి కార్యక్రమాల్లో ఉన్నారు. మరోవైపు ఇక్కడ పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు కానీ మిగతా విభాగాల్లో ఉన్న కార్మికులకి చేతికి గ్లౌజులు లేవు, సబ్బులు లేవు, నూనెలు లేవు. మూడు సంవత్సరాల నుంచి అవి ఇవ్వడం లేదు, యూనిఫామ్లు ఇవ్వడం లేదు. వాళ్ళకి కనీసమైనటువంటి మౌలిక వసతులు అనేటటువంటి లేకుండా చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పటికైనా తీరు మారకపోతే, ఈ మధ్యనే ఆందోళన చేస్తే మే ఇరవయో తారీఖులోపు సమస్య పరిష్కరిస్తామని ఇక్కడికి వచ్చి కమిషనర్ హామీ ఇచ్చాడు. ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారు ఈ రోజుకి ఈ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. అందుకని త్వరలోనే మేము సమ్మె బాట పట్టబోతా ఉన్నాం. దీనికి ఈ ప్రభుత్వం అధికారుల యొక్క వైఫల్యమే కారణం. కాబట్టి ఇప్పటికైనా ఈ తీరు మారి సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
Municipal workers and employees union C I T U ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈ సమ్మె నోటీసుని ఇక్కడ ఉండేటువంటి కమిషనరు, మేయర్ గారికి అందజేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి గత పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా తొమ్మిది మంది ఐఏఎస్లతో కమిటీ ఏర్పాటు చేసి ఇంజనీరింగ్ కార్మికులందరికీ కూడా స్కిల్డ్, అన్స్కిల్డ్ జీతాలు చెల్లిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. రెండోది, అరవై రెండు సంవత్సరాలకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించి వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతామని చెప్పి చెప్పారు. వాళ్ళ బిడ్డలకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఇవన్నీ గత పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా ఒప్పందాలు చేసుకుంటే ఈరోజు అధికారం లేకొచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వాటిని అమలు చేయకుండా ఏదైతే అరవై సంవత్సరాలకి అప్పుడు తీర్మానం చేశారో దాన్ని మాత్రమే అమలు చేస్తూ ఈరోజు కార్మికులు కడుపు కొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకుండా అర్ధాంతరంగా ఇళ్ళకు పంపించేస్తున్నారు. వాళ్ళు ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మేము ఇంకా ఉద్యోగాల్లో కొనసాగుతామని చెప్పేసి అప్పులు తెచ్చుకొని అప్పులు కట్టలేక ఇళ్ళ మీదకి వచ్చి ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అంటే బ్యాంకు రుణాలు కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ బ్యాంకు రుణాలకు సంబంధించి కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. సెలవులకు సంబంధించి మేడే రోజు కూడా, కార్మిక దినోత్సవం అనేటువంటి మేడే రోజు కూడా ఆబ్సెంట్లు వేసి ఆ రోజు జీతంలో కోత పెట్టారు. ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన లేకపోయి అవసరమైతే సమ్మెలేకి కూడా పోయేదానికి వెనకాడబోమని చెప్పేసి తెలియజేస్తాం.